ఫెయిల్యూర్ అయిపోయింది. అంటే నన్ను కాకుండా వేరే వాళ్ళని చేశారు. లేకపోయే అంత ఆలోచన లేదులే, కానీ ఎలాగైనా సరే ఇద్దరింట్లో ఒప్పించే చేసుకుంటాం.
ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు?
మాకు అమ్మాయిలే వద్దు.
అమ్మాయిలే వద్దు. ఎందుకు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఓకే బ్రో, మీ పేరు?
ఇస్మాయిల్.
ఇస్మాయిల్. మీకు ఫాస్ట్లో ఏమైనా love storys ఉన్నాయా?
అవును.
చెప్పగలరా ఒకసారి, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే ఇప్పుడు కాదులే కానీ 8th క్లాస్లో ఉన్నది.
8th class అంటే సక్సెసా ఫెయిల్యూర్?
ఫెయిల్యూర్ అయిపోయింది. ఫెయిల్యూర్ అయిపోయింది.
అంటే ఎలా?
అంటే నన్ను కాకుండా వేరే వాళ్ళని చేశారు. అంటే నన్ను కాకుండా వేరే వాళ్ళని చేశారు. నేను కూడా సైడ్ అయిపోయాను. నాకు
అప్పుడు మీకు అంటే ఎలాంటి బాధ అనిపించలేదు?
బాధ అనిపించింది అప్పట్లో ఉండేది కొంచెం బాధ. బాధ అనిపించింది అప్పట్లో ఉండేది కొంచెం బాధ. తర్వాత
అంటే దాన్ని ఎలా ఫేస్ చేశారు ఆ బాధని?
ఏం లేదు, నార్మల్గా ఫ్యామిలీతో అలా టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో అట్లా మర్చిపోయాను. కానీ తర్వాత డిగ్రీకి వచ్చిన తర్వాత న్యూ లైఫ్ స్టార్ట్ అయింది నాది. న్యూ లైఫ్ స్టార్ట్ అయింది నాది.
ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
అవును.
అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి డిఫరెంట్ అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఎలా ఉంటుంది, తనలానైనా లేదంటే ఇంకేమన్నా?
ఆ అమ్మాయి కన్నా ఈ అమ్మాయి చాలా 100% బెటర్.
చాలా అంటే
ఆ అమ్మాయి కన్నా ఈ అమ్మాయి చాలా 100% బెటర్.
అంటే ఎలా చూసుకున్నా కేర్ అంటే ఎట్లా?
కేరింగ్గా, సపోర్టివ్గా. అంటే నేను ఎప్పుడైనా లోన్లీగా ఉంటే, ఎలోన్గా ఉంటే చాలా అమ్మాయి సపోర్ట్ చేస్తుంది నన్ను. ఇంకా ఇక లైఫ్ లాంగ్ తర్వాత ఇక అమ్మాయితోనే ఉండాలనుకుంటున్నాను. ఇక లైఫ్ లాంగ్ తర్వాత ఇక అమ్మాయితోనే ఉండాలనుకుంటున్నాను. ఇక
ఇప్పుడైతే ఈ అమ్మాయి వల్ల ఎట్లాంటిది లేదు.
ఎలాంటి ప్రాబ్లం లేదు.
సరే ఓకే. అంటే అందరితో అంటే ఫ్యామిలీ మెంబర్స్తో కానీ నీకు అలాంటి ఫ్యూచర్లో మ్యారేజ్ అలాంటి థాట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఇప్పుడు లైఫ్లో కొంచెం సెటిల్ అయ్యి తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా మాట్లాడి సెటిల్ ఇద్దరు ఒప్పించుకుందామని అనుకుంటున్నాను.
ఒకవేళ ఒప్పుకోకపోతే?
ఒప్పుకోకపోతే కన్ఫామ్గా లేకపోయే అంత ఆలోచన లేదులే, కానీ ఎలాగైనా సరే ఇద్దరింట్లో ఒప్పించే చేసుకుంటాం. లేకపోయే అంత ఆలోచన లేదులే, కానీ ఎలాగైనా సరే ఇద్దరింట్లో ఒప్పించే చేసుకుంటాం. కన్ఫర్మ్.
అంటే పాత పిల్లకి ఇప్పటికి అసలు ఎట్లాంటి ఇప్పటి వరకు అయితే?
అస్సలు పొంతనే లేదు ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి అయితే ఇక చెప్పలేని మాటలు రావు, ఇక అలా ఉంటుంది అమ్మాయి. అమ్మాయి అయితే ఇక చెప్పలేని మాటలు రావు, ఇక అలా ఉంటుంది అమ్మాయి.
అంటే ఫస్ట్ లో మీరు చాలా ఫేస్ చేశారు కదా, అంటే బ్రోక్ ఎలా, అంటే ఇప్పుడున్న జనరేషన్ లో అమ్మాయిలు ఎలా ఉన్నారు?
ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు నాతో ఉండి వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో మూవ్ అవుతూ అలా ఒక్కళ్ళకి ఇద్దరు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను ఉండే అమ్మాయి మాత్రం దానికి క్వైట్ ఆపోజిట్గా. ఒక్కళ్ళకి ఇద్దరు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను ఉండే అమ్మాయి మాత్రం దానికి క్వైట్ ఆపోజిట్గా.
అంటే మీకు ఎలాంటి ఇబ్బంది రాదు, ఫేస్ చేయను కూడా కాన్ఫిడెన్స్ తో చెప్తున్నారు.
ఇబ్బంది లేదు, చేయను. చాలా 100%గా.
సో మీరు బ్రో, అంటే ఇప్పుడున్న జనరేషన్ లో అమ్మాయిలు ఎలా ఉన్నారు?
మాకు అమ్మాయిలే వద్దు, వద్దు.
అమ్మాయిలే వద్దు. ఎందుకున్న జనరేషన్ లో అమ్మాయిలు ఎలా ఉన్నారు?
మాకు అమ్మాయిలే వద్దు, వద్దు.
అమ్మాయిలే వద్దు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎందుకని అలా?
ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదేగా,
అంటే అమ్మాయిలు అందరూ ఒక్కలా ఉన్నారు కదా,
వాడు ఒకళ్ళ ఇంట్రెస్ట్ ఒకళ్ళది. నాకైతే అసలు వద్దు అంతే.
మీకైతే అసలు వద్దు.
లైఫ్లో ఫ్యూచర్లో చూసుకుందాం.
సరే, ఫర్ సపోజ్ మీరు ఇంత కాన్ఫిడెన్స్ తో చెప్తున్నారు కదా, సరే మీ పిల్ల గురించి కాదు, నార్మల్గా వేరే అమ్మాయినా సరే, మీరు ఎవరైనా సరే, ఫర్ సపోజ్ మీ గర్ల్ ఫ్రెండ్ మీరు బయటకు తీసుకెళ్ళాలనుకుంటారు, రమ్మని పిలుస్తారు, వాళ్ళ డాడీతో బయట ఉన్నా అని చెప్తుంది. డాడీతో బయట ఉన్నా అని చెప్పి వేరే అబ్బాయితో కనిపిస్తే మీ ఫీల్ ఏంటి?
అన్నే రెండు చెంపలు పలగ కొట్టి ఇంకా నువ్వెవరు నేనెవరు అని చెప్పేసి వస్తా.
అంతే అంత
అన్నే రెండు చెంపలు పలగ కొట్టి ఇంకా నువ్వెవరు నేనెవరు అని చెప్పేసి వస్తా.
అంతే అంత
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే.
సింపుల్ తీసేసుకుంటారు.
తర్వాత మనం పడే ఫేస్ అదంతా తర్వాత. కాకపోతే అక్కడ సిచ్యువేషన్ కాబట్టి మనం రెండు వీకేసి ఇక నువ్వెవరు నాకు అనవసరం.
అంటే సిన్సియర్గా ఇష్టపడ్డారు కదా, అంత సింపుల్.
సిన్సియర్ ఇష్టపడ్డాం కాబట్టి అంత డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు మనం
మోసం చేసిన తర్వాత ఇక మాట్లాడలేరు. ఇక మోసం చేసిన తర్వాత ఇక లాస్ట్కి ఏం మాట వస్తుంది?
ఏం మాట్లాడతాం?
ఇక
రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు మనం ఏం మాట్లాడలేము.
మోసం చేసిన తర్వాత ఇక లాస్ట్కి ఏం మాట వస్తుంది? ఇక
రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు మనం ఏం మాట్లాడలేము.
నిన్నే నమ్మి చేశానే నేరం.
ఓకే బ్రో, అంటే ఇప్పుడు అందరూ ఒక అమ్మాయిలు ఒకలా లేరు. సరే, ఫర్ సపోజ్ మోసం చేసే అమ్మాయిలు ఉన్నారని మీరు అంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు?
చేస్తే love చేయండి, అసలు లేకపోతే అవసరమే లేదు మీకు. చేస్తే love చేయండి, అసలు లేకపోతే అవసరమే లేదు మీకు. చేస్తే మాత్రం లైఫ్ లాంగ్గా ఉండేటట్టు, పెళ్లి చేసుకునేటట్టు ఉండండి. లేకపోతే అసలు దాని జోలికే పోవద్దు. నువ్వెవరో నేనెవరో, నువ్వెవరో నేనెవరో. లైఫ్ ఇంట్లో వాళ్ళు ఎవరిని సెట్ చేస్తే వాళ్ళని చేసుకోవడమే. అసలు లేకపోతే కామ్గా మూసుకొని కూర్చోవడమే ఇంట్లో. చదువుకోవడం చదువుకోవడం, లేకపోతే అంట్లు కడిగితే అంట్లు కడుక్కోవడం, అంతే.